శివుడు.
పశు ఎవరితోటి?
హాతి రామ్జీ.
కృష్ణుడు ఎక్కడ పుట్టింది?
దేవకి వాసుదేవుడు.
కృష్ణుడు పెరిగింది ఎక్కడ?
రేపల్లిలో.
రేపల్లిలో ఎవరు పెంచింది?
యశోద నందులు.
కృష్ణుడి అన్న పేరు?
బలరాముడు.
కృష్ణుడి చెలికత్తె పేరు? కృష్ణుడి చెలికత్తె ఉయ్యాలుగుతా ఉంటుంది.
రాధ.
కృష్ణుడి ఫ్రెండ్.
గుజరాత్.
చాలా ఉన్నాయి కదా. సరే, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నల్లా కిరణ్ కుమార్ రెడ్డి గారు అలాగే చేయబోతున్నారు. Thank you Rupeshwar. Andhra Pradesh SC ST IKP pension Shrimati B Sunitha Lakshma Reddy గారికి స్వాగతం. Minister for special CS Shrimati Chaya. ఈ జ్యోతులు ప్రతి చిన్నారి జీవితాల్లోనూ అఖండంగా వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ వేదిక. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ చేపట్టే ప్రతి కార్యక్రమానికి మన ప్రభుత్వం మాన్య మహోదయులు మంత్రివర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాచా నెహ్రూ గారికి పుష్పహారంతో ఆయన సత్కరించుకోబోతున్నాము. సార్, ఆ పూరేకులు పువ్వులు అన్నీ కూడా చిన్నారి బాలల చిరునవ్వుల్లాగా.
Yojana, Rajiv Gandhi scheme for empowerment of adolescent girls, దాన్నే మనం క్లుప్తంగా సబల అని పిలుస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనం జీసీపీఎస్ని పెద్ద కింద 2 కోట్లు దాదాపుగా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు విడుదల చేయడం జరిగింది. 23 జిల్లాల్లోనూ మన మహిళా ప్రాంగణాల ద్వారా శానిటరీ నాప్కిన్స్ తయారు చేయడంలో నైపుణ్యాన్ని ఇవ్వడం జరిగింది. దాదాపు 8,500 కిషోర బాలికలకి ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు ఈ రోజు అందరూ కూడా జిల్లాల్లో ప్రైవేట్ హాస్పిటల్స్లో టైఅప్ చేసుకుని ఈ శానిటరీ నాప్కిన్స్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే పోయిన సంవత్సరం 19 నవంబర్ పెద్ద ఎత్తున అనౌన్స్ చేయడం జరిగింది. 200 జిల్లాలు దేశవ్యాప్తంగా తీసుకుని మన రాష్ట్రంలో 7 జిల్లాల్లో విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, చిత్తూరు, అనంతపూర్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, హైదరాబాద్ జిల్లాలో ఈ సబల కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. ఈ సబల పథకానికి కిషోర యోజన పథకానికి కొంచెమే వ్యత్యాసం ఉంది. కిషోర యోజన
చదువుకోవాలి. అందుకనే పిల్లల సంపూర్ణ సర్వతోముఖాభివృద్ధి కోసం ఈ బాలికా శిశు సంరక్షణ పథకం ఏర్పాటు చేయబడింది. ఆ దిశగా ఇప్పుడు ఎల్ఐసి బాండ్ మన ప్రీతమ నేత చేతుల మీదుగా అందజే ఏ రోషిణి, హన్సిక, అనుష ఒకటే ఫ్యామిలీకి చెందిన ఈ చిన్నారులకు ఎల్ఐసి బాండ్స్ అందివ్వబడుతుంది. తర్వాత కె పూజ, తల్లిదండ్రుల పేర్లు కె మురళీధర్, కె కృష్ణవేణి. అలాగే మరో చిన్నారి వీరికి K Namrita, K Pooja, K Namrata, తల్లిదండ్రులు కె మురళీధర్, కె కృష్ణవేణి. తర్వాత M Pravallika, M Ashwanthi, M Santosh Kumar, M Pushpalatha తల్లిదండ్రుల పేర్లు. ఎం ప్రవల్లిక, ఎం అశ్వంతి ఇద్దరు చిన్నారులు. తర్వాత ఏ మానస, ఏ శాంభవి తల్లిదండ్రుల పేర్లు ఏ నరసింహరావు, ఏ లక్ష్మి. సర్వీస్ హోమ్ పిల్లలు. Awards to the inmates of service home WDD and STW department of their best academic performance in technical training. 70% reservation without entrance. ఇక్కడ 30% మాత్రం అవుటర్స్కి. ఉమెన్ పాలిటెక్నిక్ కాలేజ్ చదువుకున్నారు. 2000 రూపాయల క్యాష్ అవార్డ్ సర్టిఫికేట్.
इधर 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 baby baby.
Balasurya award, Balasurya award 2009కి baby Jahnavi Lalitya వీళ్ళ క్యాష్ అవార్డ్స్, మెమంటో సర్టిఫికేట్స్ అందజేయడం జరుగుతుంది. బాలసూర్య 2011 ఇరిగిశెట్టి రూపేశ్వర్.
Balaratna creative performance master DL Prachothan. ఈ చిన్నారులందరూ మీ ముందు ఇందాక వారి వారి ప్రతిభను ప్రదర్శించారు చక్కగా. Creative art baby B Shweta.
అయ్యో రామ, అవన్నీ దొరుకుతాయి మనకు. అన్ని తికమక తికమక చదువుతున్నారు.
Creative art baby B Shweta. Creative writing master B Pragnareddy. ఒక్కొక్కరు చిన్నారులు అందుకుంటున్నారు Balaratna award. Creative scientific innovation baby Amulya. Thank you sir.